చింతాసమం నాస్తి శరీర శోషణం, భార్యాసమం నాస్తి శరీర తోషణం, విద్యాసమం నాస్తి శరీర భూషణం. ఈ శ్లోకంలో ఇక్కడ మనకేం చెప్తున్నాడంటే మాతా సమం నాస్తి శరీర పోషణం. పిల్లల యొక్క పోషణ చూడడంలో తల్లిని మించినటువంటి వాళ్ళు మరొకరు లేరు. తండ్రి అయినా కావాల్సింటే దాని మీద అలసత్వం ప్రదర్శించవచ్చేమో, కానీ తల్లి మాత్రము పిల్లలకు పెట్టకుండా తాను తినదు. వాడు ఎంత పెరిగి పెద్దవాడైనా కూడా తల్లికి వాడు చిన్నపిల్లవాడే, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు కదా. కాబట్టి శరీరానికి తగినటువంటి పోషణ ఇచ్చేటువంటి శక్తి తల్లిలోనే ఉంది. మరి రెండవ భాగంలో చెప్తున్నాడు, చింతాసమం నాస్తి శరీర శోషణం. శోషణం అంటే వీక్ అయిపోవడం. దేనికి? చింతాసమం. చింత అంటే ఆలోచనలు. అనవసరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా వచ్చాయనుకోండి, వాటి నుండి మనోవేదన తప్పించి ఇంక వేరే ఏమీ ఉండదు. కాబట్టి చింత ఎక్కువగా పెట్టుకోవద్దు. ఆ చింతను ఎంత దూరం చేస్తే నువ్వు అంత ఆరోగ్యంగా ఉంటావు. ఇతరుల యొక్క విషయం మనకు అవసరం లేదు, మన పని ఏదో మనం చేసుకోవాలి అని చెప్తున్నాడు. మరి మూడవ పాదంలో అంటున్నాడు, భార్యా సమం నాస్తి శరీర తోషణం. మగవాళ్లకు చాలా ప్రధానంగా చెప్తున్నాడు, భార్యా సమం నాస్తి శరీర తోషణం. తోషణం అంటే సంతోష పెట్టడం. మనకేదైనా బాధ కలిగినా, మనం ఏదో ఒక వ్యాపారంలోనో మరొకట్లో మరొక దానిలోనో కొద్దిగా మనం నష్టపోయి దుఃఖాన్ని అనుభవిస్తుంటే, తను దుఃఖాన్ని పొందుతున్నా కూడా స్త్రీ ఏం చేస్తుందంటే మన దుఃఖం పోగొట్టడానికి తాను ప్రయత్నం చేస్తుంది. అంటే భార్యతో సమానమైనటువంటి సంతోషాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి మరొకరు లేరు ఈ లోకంలో. కాబట్టి భార్యను గౌరవించండి అంటే ఇక్కడ స్త్రీని గౌరవించండి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. మరి ఇన్ని మూడు పాదాల్లో మూడు విధాలుగా చెప్పాడు. నాలుగవ పాదంలో ప్రధానంగా చెప్తున్నాడు పిల్లలకు, విద్యాసమం నాస్తి శరీర భూషణం. భూషణం అంటే ఆర్నమెంట్. విద్యతో సమానమైనటువంటి ఆభరణం మరొకటి లేదు ఈ లోకంలో. ఎందుకు అంటే విద్యానామ నరస్య రూపమధికం. విద్య అనేటువంటిది ఏం చేస్తుందంటే మనిషికి రూపాన్ని బాగా కలిగింపజేస్తుంది. అంటే నీ ముఖంలో అందం అనేటువంటిది పుట్టుకతో వచ్చినటువంటి అందం వేరు, కానీ నిజమైనటువంటి అందం ఏది అంటే చదువు అనేటువంటిదే.
విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం. చదువు అనేటువంటిది రహస్యంగా మెదడులో దాగి ఉన్నటువంటిది. ఎవరి మెదడులో ఎంత ఉంది అని చెప్పడానికి మనకు వీలు కాదు. మనిషిని చూసినప్పుడు కొంతమంది విద్య లేనివాడిలాగా కనిపిస్తూ ఉండొచ్చు, కొందరు మంచి వస్త్రాలు ధరించి మంచి పండితుడిలాగా విద్యావంతుడిలాగా కనిపిస్తుండొచ్చు. కానీ వాడిలో విద్య ఉండకపోవచ్చు. ఏమీ లేని చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించినటువంటి వాడిలో మంచి విద్య ఉండవచ్చు. వీడి యొక్క మెదడులో ఇన్ని కేజీలు మాత్రమే జ్ఞానముంది అని చెప్పడానికి ఎవరికి వీలు కాదు. వాడి జ్ఞానం మనకి ఎప్పుడు తెలుస్తుంది? పరీక్షలు పెట్టినప్పుడు వాడు పరీక్షల్లో ఎన్ని మార్కులు వచ్చాయో, ఎలా రాశాడో దాన్ని బట్టి చూస్తే మనకు తెలుస్తుంది. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశస్సుఖకరి. విద్య అనేటువంటిది ఏం చేస్తుందంటే సంతోషాన్ని, భోగాన్ని, ఎంజాయ్మెంట్ అనేటువంటిది ఇస్తుంది. చిన్నపిల్లలు ఉన్నారు, ఒక ప్రశ్నకు సమాధానం రాలేదు, ఆ ఆన్సర్ నేర్చుకోవాలి, ఎంత కష్టపడినా రావట్లేదు, నాలుగు లైన్లే ఉంది, ఒక లైన్ ముందు నేర్చుకున్నారనుకోండి, ఏదో ఒక చిన్న ఫుల్ స్టాప్ వరకు నేర్చుకున్నారు, వెంటనే అమ్మ నాకు ఇది ఒక లైన్ వచ్చేసింది అనుకుంటారు, ఎంజాయ్మెంట్. ఆ నాలుగు లైన్లు నేర్చుకున్నారనుకోండి, ఇక వాళ్ళని పట్టడానికే ఉండదు, నాకు ఈ ఆన్సర్ వచ్చేసింది అంటే ఏమిటి? చదువు యొక్క గొప్పతనం చెప్తున్నాడు. అది సంతోషాన్ని కూడా కలిగింపజేసేటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటిది అది. విద్యా భోగకరి యశస్సుఖకరి, యశస్సు ఫేమ్, మంచి కీర్తి అనేటువంటిది ఇస్తుంది. యశస్సుఖకరి విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత. ఎక్కడన్నా ఇతర ప్రదేశాలకు వెళ్ళినామనుకోండి, అక్కడ మనకు బంధువు, స్నేహితుడు అంతా ఎవరంటే చదువే. ఇప్పుడు బాగా చదువుకున్న తర్వాత ఏ అమెరికాకో ఎక్కడికో ఎంఎస్కు పంపించాం. అక్కడికి వెళ్ళినప్పుడు నీ వెంట నీతో పాటు ఇద్దరు స్నేహితులు వచ్చి ఉండొచ్చు, కానీ నీకు నిజమైనటువంటి స్నేహితుడు ఎవరు? నీ వెంట వచ్చినటువంటి నీ యొక్క జ్ఞానమే, నీ చదువే. మనం ఎక్కడో వేరే వేరే ఊర్ల నుండి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు మన యొక్క వెంట వచ్చింది సరే, మనం భార్య పిల్లలతో వచ్చాము, కానీ మన జ్ఞానం అనేటువంటిది మన వెంట ముందు వచ్చింది. ఆ జ్ఞానం అనేటువంటిది లేకపోతే మనం ఇక్కడ బతకలేం. అందుకే చెప్తున్నాడు, విద్య అనేటువంటిది ఒక బంధువుతో సమానమైనటువంటిది. విద్యా రాజసు పూజ్యతే నహి ధనం. విద్య అనేటువంటిది ఉంటే రాజుల చేత గౌరవించబడతారు.
విద్యా రాజసు పూజ్యతే నహి ధనం. డబ్బుంటే గౌరవించబడడం అనేటువంటిది, నీ దగ్గర డబ్బున్నంతసేపు నిన్ను గౌరవిస్తారు, తర్వాత ఏం చేస్తారంటే నిన్ను దూరం పెడతారు. కానీ జ్ఞానవంతుణ్ణి వెంటనే దూరం చేసుకోవడానికి ఎవరు ఇష్టపడరు. మనకి చెప్తారు డబ్బుంటే దగ్గరికి వస్తారనడానికి తెలుగులో ఒక పద్యం ఉంది. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురు, అది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అని. డబ్బులు ఎప్పుడైతే ఉంటాయో, సంపదలు బాగా ఉన్నాయో, బంధువులు మిత్రులు మనకు తెలియని వాళ్ళు కూడా వచ్చి మన యొక్క బంధుత్వాన్ని ఏర్పరచుకుంటారు. ఎక్కడెక్కడో బంధుత్వాన్ని తీసుకొచ్చి చెప్తారు. అదే నీ దగ్గర డబ్బు వెళ్ళిపోయింది అనుకో, నిన్ను వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతారు. ఎలాగా? ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురు, అది ఎట్లన్నన్ తెప్పలుగా.